6th class text బుక్లోని విశేషాంశాలు. నలుడు విశ్వకర్మ అంశతో పుట్టిన ఒక వానరుడు. ఇతడు వానరసేన లంకకు పోవడానికి సముద్రానికి సేతువు కట్టాడు. గండభేరుండ పక్షి రెండు తలలు గల పక్షి. ఇది ఏనుగులను తన్నుకొని పోవు శక్తి కలదు. జానపద సాహిత్యం. జానపదం అంటే గ్రామం. జానపదాలలో నివసించేవారు జానపదులు. జానపద సాహిత్యం ఎప్పుడు, ఎక్కడ, ఎట్లా పుట్టిందో చెప్పడం కష్టం. జానపద సాహిత్యం మౌఖికంగా ప్రసారమవుతూ ఉంటుంది. జానపద సాహిత్యానికి కర్త ఎవరో తెలియదు. సామూహిక కర్తృత్వం, సామూహిక ప్రచారం దీని లక్షణం. జానపద సాహిత్యాన్ని అధ్యయనం చేయడం వల్ల ప్రజల ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకోవచ్చు. జినవల్లభుని శాసనం. వేములవాడ చాళుక్య రాజైన రెండవ అరికేసరి ఆస్థాన కవి పంపడు. పంపని తమ్ముడు జినవల్లభుడు. ఈయన క్రీస్తు శకం 940లో కుర్క్యాల శాసనం వేయించాడు. ఇది తెలంగాణలో తొలి పద్య శాసనం. దీనిలో 3 కంద పద్యాలున్నాయి. కుర్క్యాల శాసనాన్నే జినవల్లభుని శాసనం అంటారు. కుర్క్యాల గ్రామం కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలంలో ఉన్నది. అజ్ఞాతవాసం. కౌరవులు పాండవులతో పాచికలు ఆడేటప్పుడు పందెం కాస్తారు. పందెంలో ఓడిపోయిన వారు 12 ఏండ్లు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం చేయాలి. మాయాజూదంలో పాండవులు ఓడిపోతారు. 12 ఏండ్లు వనవాసం పూర్తయ్యాక ఒక ఏడు అజ్ఞాతవాసం చేస్తారు. అజ్ఞాతవాసంలో ఎవరు పాండవులను గుర్తుపట్టొద్దు. అట్లా ఎవరైనా గుర్తుపడితే తిరిగి 12 ఏండ్లు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చెయ్యాలి. పాండవులు విరాటరాజు రాజ్యంలో అజ్ఞాతవాసం చేస్తారు. కన్నమ్మ కష్టాలు. కష్టాల మీద కష్టాలు పెట్టడం లేదా రాచి రంపాన పెట్టడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతుంటారు. రామవారధి. తమిళనాడులోని ధనుష్కోటికి శ్రీలంకకు మధ్యన రాముడు వారధిని నిర్మించాడని ప్రతీతి. అమెరికాలోని నాసా అంతరిక్ష పరిశోధనా సంస్థ ఉపగ్రహం ద్వారా భూమి ఛాయాచిత్రాన్ని తీసింది. ఈ ఛాయాచిత్రంలో సముద్రంలో కట్టబడిన సేతువు స్పష్టంగా కనబడుతుంది. ఈ వారధి మూలంగా భారతదేశానికి సునామీల ప్రభావం అంతగా ఉండడం లేదు. దీనిని ఆంగ్లంలో ఆడమ్స్ బ్రిడ్జ్ అని పేరు. కాకతీయ శిలాతోరణం. తెలంగాణ చరిత్రలో సువర్ణ అధ్యాయం కాకతీయుల కాలం. వారు చాలా కాలం పాటు ఓరుగల్లు కోట నుండి పాలన సాగించారు. 1199లో కోట నిర్మాణానికి గణపతి దేవుడు శ్రీకారం చుడితే అరవీర భయంకర వీరనారి అయిన ఆయన కూతురు రుద్రమాదేవి కాలంలో కోట నిర్మాణం పూర్తయింది. కోట ఒక అద్భుత నిర్మాణం. కోట ద్వారంగా కీర్తి తోరణాలున్నాయి. ఆ కీర్తి తోరణమే ఇప్పటి తెలంగాణ రాష్ట్ర అధికార చిహ్నం. ఈ శిలాతోరణం కాకతీయ శిల్పకళా వైభవానికి వన్నె తగ్గని ఆనవాలు.